మీరు ఎక్కడి నుంచి దూరం, కొంచెం దూరం ఉండాలి ఫ్లెక్సీకి. అమ్మ, ఒక నిమిషం ఫోటో దిగినాక పోవద్దండి. ముదిగొండ ముదిగొండ లత, ముదిగొండ మౌనిక, ఫమీదా, జనరేషన్ ఎండి ఫమీదా, ఇద్దరు అయ్యారు. మైలారం రేణుక.
నాలుగు మండలాలు, నాలుగు మున్సిపాలిటీలు ఉన్నాయి. అందరికీ కూడా నేనే స్వయంగా ఇల్లు అందించాలనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు కాబట్టి అందరం కొంత ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి చెప్పవలసి వస్తుంది, అయినా చెప్తాం. ఈరోజు మన ఒక మంచి కార్యక్రమం, 10 సంవత్సరాల నుంచి ఒక్క ఇల్లు కట్టలేకపోతే మేము కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఆ రోజు పిసిసి అధ్యక్షులు ఉన్నప్పుడు మీరు డబుల్ బెడ్రూమ్ అనే అరిచేతిలో వైకుంఠం చూపిస్తున్నారు, ఒక్క ఇల్లు ఇవ్వలేదు, కానీ ఇండ్లు కట్టిస్తున్నామనే ఒక పెద్ద ప్రచారం చేసి అందరూ అర్థం చేసుకున్నారు. గతంలో ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండ్రు, ఇప్పుడు కూడా కాంగ్రెస్ వస్తే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుంది అనే ఒక నమ్మకం, విశ్వాసంతో మీరందరూ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు. ఆ సందర్భమే ఈరోజు మీరు అండగా ఉన్నారు కాబట్టే ఈరోజు మేము అందరం ఇక్కడ నిలబడ్డాం. నేను కానీ, ఇక్కడ ఉండే ఆర్డీఓ కానీ, ఇక్కడ ఉండే హౌసింగ్ మేనేజర్ కానీ, కమిషనర్ కానీ, ఏసీపీ కానీ, ఇక్కడ ఉండే మా నాయకులు గురునాథ్ రెడ్డి మార్కెట్ కమిటీ చైర్మన్ కానీ, మా నాయకులు శేఖర్ గౌడ్ గారు కానీ, ప్రభాకర్ రంగారెడ్డి కానీ, ఇక్కడ ఉండే ఈరోజు ప్రధానంగా నేను ఒకటే అనుకున్నా, 3,500 ఒక్కొక్క నియోజకవర్గానికి ఇస్తున్నారు. కానీ నా దగ్గర 4 మండలాలు, 4 మున్సిపాలిటీలు ఉన్నాయి. మున్సిపాలిటీలలో జనాభా ఎక్కువ ఉంది, గ్రామాలలో జనాభా తక్కువ ఉంది. అయినా పర్వాలే, గ్రామాలలో ఉండేటువంటి పేదరికం ఎక్కువ ఉంది, మున్సిపాలిటీలలో ఉండే పేదరికం తక్కువ ఉంది. అందులో ఇబ్రాహీంపట్నం కూడా ఇది ఒక గ్రామం కిందనే లెక్క అనేటువంటి దాని కిందనే మేము తీసుకున్నాం. ఇది మున్సిపాలిటీ అయినా కానీ ఇది కూడా గ్రామం లాగానే ఉంది. అందుకే ఈరోజు ఒక్కొక్క మున్సిపాలిటీకి, ఒక్కొక్క మండలానికి 500-500 లెక్క 4,000 ఇండ్లు ఇస్తున్నాము. నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇంకొక 1000 ఇండ్లు ఎక్కువ ఇవ్వమంటే ఇస్తాని ఒప్పుకున్నాకనే నిన్న హౌసింగ్ మేనేజర్, హౌసింగ్ ఎండి మేనేజింగ్ డైరెక్టర్ గౌతమ్ దగ్గర కూడా చెప్పితే మీకు 1000 ఇండ్లు ఎక్కువ ఇవ్వమని ముఖ్యమంత్రి చెప్పిండు, నేను ఇస్తాను నిన్ననే నాకు చెప్పిండు. అందుకే మీరందరూ ఒకటే ఒకటి, మేము ఈరోజు ఇండ్లు ఇస్తున్నాం. ఒక్కొక్క ఇల్లు దళితులైతే ఎస్టీలైతే 6 లక్షల రూపాయలు ఇస్తున్నాం. మిగతా వాళ్ళందరికీ కూడా 5 లక్షలు ఇస్తున్నాం ఒక ఇల్లుకు. ఇప్పుడే మన జిఎం గారు, పీడీ గారు చెప్పినట్టుగా మీకు బునియాది నింపుకుంటే బేస్మెంట్ వరకు ఎంత ఇస్తాము, లెంటల్ లెవెల్ వరకు ఎంత ఇస్తాము, రూఫ్కి ఎంత ఇస్తాము అని చెప్పిండు. అది మీ చేతులకు ఒక్క రూపాయి రాదు, అధికారుల చేతులకు ఒక్క రూపాయి రాదు, లీడర్ల చేతులకు ఒక్క రూపాయి రాదు. అది మీ ఖాతాలలో మీకు ఎయ్యరాకపోతే మీకుండే ఇక్కడ వార్డ్ ఆఫీసర్లు, మున్సిపల్ కమిషనర్ కోఆర్డినేట్ చేస్తాడు. మీ టెలిఫోన్ నెంబర్ను, మీ అకౌంట్ నెంబర్ను కోఆర్డినేట్ చేసి మీ ఖాతాలలో డబ్బులు వచ్చేటట్టుగా ఏదైతే రోజు చెప్తున్నామో, ఇక్కడ బేస్మెంట్ లెవెల్ అయ్యింది అని ఒక్క సర్టిఫై కాపీ వస్తే చాలు, మీ ఖాతాలో డబ్బులు వచ్చేస్తాయి. అంతేనా? సర్టిఫై కాపీ కావాలా? ఫోటో తీసుకుంటారు. ఆయన ఏదో పేదరికం ఉన్నంత కాలం సంవత్సరం సంవత్సరం ఇల్లిచ్చే కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ నిరంతరం కొనసాగిస్తాము. పేదోనికి ఇల్లు ఎంతమంది లేవో ఈ రాష్ట్రంలో, ఈ నియోజకవర్గంలో అంతమందికి ఇల్లు ఇచ్చే బాధ్యత, సంవత్సరానికి 4000 ఇల్లు ఇచ్చే బాధ్యత, ఈ 5 ఏళ్లలో 20,000 ఇల్లు ఇచ్చే బాధ్యత నాదే అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. మీరు కట్టుకోకపోతే లెక్కనేమో ఉంటుంది, మీరు ఇంట్లోకి పోరు. ఎవరైతే కట్టుకోగలుగుతారో వాళ్ళే మీరు ఏ ఇబ్బంది లేకుండా మీరు కట్టుకోండి. అందుకే 600 స్క్వేర్ ఫీట్లు కట్టుకోమని ఒక నిర్ణయం తీసుకున్నాం. ఏదో పెద్ద కట్టుకుంటాము మేము అని మీరు కష్టపడకుండా ఈ 6 లక్షలల్లా 5 లక్షలల్లా మీకు ఎక్కువ ఇబ్బంది కాకుండా ఒక ఇల్లు తయారైపోతుంది. మీ జాగా ఉంటే జాగా మీకే ఉంటుంది, ఎక్కడ పోదు. మీ జాగాలో తర్వాత మీకు వెసులుబాటు అయినాడు మీరు చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టుకోండి, లేకపోతే మీరు ఫెన్సింగ్ చేసుకోండి, ఏదైనా చేసుకోండి. ఈ ఉన్న 600 స్క్వేర్ ఫీట్లలో 2 బెడ్రూమ్లు వస్తుంది, ఒక హాల్ వస్తుంది, ఒక కిచెన్ వస్తుంది, 2 బాత్రూమ్లు వస్తున్నాయి. అంతేనండి, 2 బాత్రూమ్లు వస్తున్నాయి.
అందుకే మీకు ఇంటి చుట్టూ జాగుంటే మీకే జాగుంటుంది. మీరు కొలతలలో మాత్రం తప్పు చేస్తే కంప్యూటర్లకు వెళ్ళి మీకు పైసలు రావు. కాబట్టి మీరు పక్కగా ఆడ ఉండే అధికారులు మీకు డబ్బులు రాకుండా మీరు ఏదైనా ఇబ్బంది అయితే వాళ్ళు బాధ్యత తీసుకుంటారు. ఆయన వచ్చి కొలిసినప్పుడు మీరు అరే నా జాగా పక్కకుంది కదా, నాకెందుకు నేనే కట్టుకుంటా, నేనే కదా పైసలు పెడతానని అంటారు ఎవరైనా. కానీ అది మీకు 6 లక్షలు ఇవ్వడానికో 5 లక్షలు ఇవ్వడానికో ఆ కంప్యూటరు తీసుకోదు, అది ఫిక్స్ చేసి పెట్టిండ్రు. అందుకే మీ జాగా మీకే ఉంటుంది. 1 ఫీట్ ఉండని, 2 ఫీట్లు ఉండని, 3 ఫీట్లు ఉండని, 10 ఫీట్లు ఉండని, మీ జాగాను ఎవరు ఖరాబ్ చేయరు. మీరు కట్టుకునేటువంటి 600 స్క్వేర్ ఫీట్ల ఇల్లు మళ్ళీ మీకు మెట్లు అలాగొస్తున్నాయి, మీకు మీద సజ్జలు అలాగొస్తున్నాయి. మీకు ఆ జాగా పోనీయండి. మీకు అది ఇబ్బంది ఉంటే నాకు ఫోన్ చేస్తే బాధ లేదు, కానీ పని మాత్రం పూర్తి కావాలి. అది ఎవరి కోసం చెప్తున్నా? నా కోసం కాదు కదా, మీ అందరి కోసం చెప్తున్నా. మేము ఇచ్చిన పథకాన్ని విజయవంతం చేయాలి, మీరు గుర్తు పెట్టుకోవాలని చెప్తున్నా. అందుకోసమే మీ అందరూ కూడా ఈ నెంబర్లు ఇబ్బంది ఉన్నప్పుడు మాత్రమే చేయండి. ఇప్పుడు మన అధికారులందరూ కూడా మీ ఇండ్లు కట్టించడానికి టైం టు టైం వాళ్ళు మిమ్మల్నే వలకరిస్తారు. ఇగో మీ టైం అయిపోతుంది, మీరు బేస్మెంట్ అయిపోలేదు అని మీ దగ్గరకు వచ్చేటట్టుగా నేను వాళ్ళకి చెప్తున్నా. ఇప్పుడు ఇక్కడ ఉండేటువంటి మీరు కూడా అర్థం చేసుకోండి. హౌసింగ్ వాళ్ళకి చెప్పండి, కమిషనర్ వాళ్ళకి చెప్తాడు. మీ అందరికీ మొదలు పెట్టిన దాని నుంచి బేస్మెంట్ ఎన్ని రోజులలో కావాలి, బేస్మెంట్ నుంచి లెంటర్ లెవెల్ ఎన్ని రోజులలో కావాలి, lintel level, roof level, roof. మీరు మీకు ఇల్లు కట్టిస్తున్నాం. మీరు తరతరాలుగా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కట్టించిన వాళ్ళు మనలో 10, 20, 30 ఉన్నాయి. ఇప్పుడు 20, 30 కాదు, పేదోళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమంది 5 ఏళ్లలో 20,000 ఇల్లు ఇచ్చే.
అండాలు. ముసిరిగారి జయమ్మ, ముసిరిగారి జయమ్మ, జనిగ కుమార్.